అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఊరు మట్టి వినాయకుడు గత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం నుంచి మా ఊర్లో మేము మట్టితో స్వయంగా మేము చేసుకునే బొమ్మనే మేము పూజిస్తూ ఉన్నాము. ఇలా పుట్టమన్ను లేదా కారిమన్ను అంటారు, ఆ మట్టి మెత్తగా చేసి ఇది ఒక మూడు నాలుగు రోజుల ముందు మెత్తగా చేసి ఇదే మట్టితో, ఈ రకమైనటువంటి మట్టితో మేము ఈ బొమ్మను ఇలా మా చేతుల మీదగా మేము స్వయంగా మా మేము మా గ్రామస్తులు అందరూ కూడా పాల్గొంటారు. చిన్న పిల్లలు కలిపి చిన్న పిల్లలతో సహా మేము చేస్తాము. చూడండి, ఒక్కొక్క బొమ్మను ఒక్కొక్కరు వాళ్ళు ఆసక్తి మేరకు చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల్ని కూడా మేము ప్రోత్సహిస్తూ ఉంటాము. ఇది ఎలక బొమ్మను ఇది ఈ అబ్బాయి చేశాడు. ఏం పేరు నీ పేరు?
సుశాంత్.
సుశాంత్. ఈ బొమ్మ నువ్వే చేసావా?
అవును.
ఈ ఎలక బొమ్మను ఆ అబ్బాయి చేశాడు. ఇలా మా ఊరు మట్టి వినాయకుడు ఈ చేయటంలో అందరి పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు చాలా ఉత్సాహంగా. మేము ఇంతవరకు కూడా ఈ కొనుక్కొని ఈ బొమ్మ తెచ్చి పూజ చేసే దాఖలాలు లేవు. ఈ బొమ్మ ఈ ఈ పూజ అనేది మా గ్రామంలో ప్రారంభించినప్పటి నుంచి కూడా మేము ఈ విధంగానే మాకు ఎలాగ తెలిస్తే అలాగా ఈ విధంగా మేము మట్టితో చేసిన వినాయకుడు బొమ్మ. ఇప్పుడు ఈ గత మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మూడు నాలుగు రోజుల ముందు ఈ బొమ్మను చేయడం అనేది జరుగుతూ ఉంది. గతంలో అయితే ఈరోజు వినాయక చవితి అయితే ఈ రోజే తెల్లవారి ఈ పొద్దున్నే లేచి అప్పటికి ఏ రకంగా అయితే బొమ్మ తయారవుతుందో చేయగలుగుతామో ఆ రకంగానే బొమ్మ చేసుకొని వెంట వెంటనే రంగులు ఏవి వేయకుండా ఎటువంటి పుట్టమన్ను కారిమన్ను అంటారు, ఆ మట్టితోనే మేము ఈ బొమ్మ చేసి కనీసం మేము మూడు రోజులు ఐదు రోజులు పూజలు జరిపించి మా సమీపంలో ఉన్నటువంటి గడ్డల్లో మేము నిమగ్నం కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఇది ఇలాగే ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో ఉన్నటువంటి యువకులు యువకులైనా పెద్దవాళ్ళైనా సరే ఎన్నో వేల కొలది బొమ్మల కోసం డబ్బులు ఖర్చు పెట్టకుండా మనకు మనలో మనకి ఎలాగొస్తే అలాగా ఈ రకంగా మాకు ఇంతవరకే మేము ఇలా చేయగలిగాము. మీరు ఇంకా బాగా చేయగలిగితే చెయ్యొచ్చు, లేదా మీకు ఎంత ఏ రకంగా మీకు మీ నైపుణ్యం ఎంతవరకు ఉందో అంతవరకు మనకి ఎంతవరకు అయితే మనం చేయగలుగుతామో ఆ రకంగా మనం చేసుకుంటే బొమ్మ అందంగా ఉందా లేదా అనేది కాదు, మన భక్తి భావంతో మనము బొమ్మను చేసామా లేదా అనేది ముఖ్యము. మనం చేసిన బొమ్మను, మట్టితో చేసిన బొమ్మ మన గ్రామంలో మన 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 ఫ్రెండ్స్తోనే మన గ్రామస్తులతో మనం అందరం కలిసి ఐకమత్యంగా చేసుకుని ఈ రకంగా మన పూజలు జరిపించినట్లయితే మనకు ఆ దేవుని యొక్క అనుగ్రహము, అలాగే గ్రామస్తులందరూ కూడా ముఖ్యంగా యువత అందరూ ఐకమత్యంగా అన్యోన్యంగా ఉండేందుకు ఈ ఈ విగ్రహ ఈ వినాయక చవితి అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. మనం చరిత్రలో చూసుకున్న ఈ జాతిని దేశాన్ని ఐక్యం చేసేందుకు చాలామంది నాయకులు వినాయక చవితి పూజలు కూడా జరిపించడం అనేది జరిగింది. ఈ రకంగా మనము మన గ్రామంలో మన పరిసరాల్లో మనమే ఆ మట్టితో చేసిన బొమ్మలు పూజించడం వల్ల మనకు ఖర్చు తగ్గుతుంది, అలాగే మనలో నైపుణ్యత పెరుగుతుంది. మనం ఇలా మట్టితో చేయటం వలన మన తర్వాత ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ రకంగా వాళ్ళు ఈ చిత్ర నైపుణ్యము అలాగే ఇటువంటి బొమ్మలు చేసే స్కిల్ అనేది పెరిగి వాళ్ళకి మానసికంగాను అలాగే పూజాపరంగాను భక్తిభావం పెరుగుతూ ఉంటుంది. కెమికల్తో కూడుకున్నటువంటి రంగులు అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అటువంటి బొమ్మలు మనం పూజ చేయటం వల్ల నీటి కాలుష్యము అలాగే పరిసరాల కాలుష్యం కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి కాలుష్యాన్ని మనము తగ్గించిన వాళ్ళం అవుతాము. మన పరిసరాలను మనము ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉంచుకుని మన పరిసరాల్లో మనం గడ్డల్లో కలుపుతాం కదా మన నదీ పరివాహక ప్రాంతాల్లో, అక్కడ నీటి కాలుష్యం కూడా తగ్గి అందులో జీవించే చేపలు కానివ్వండి ఇతర జీవరాశులకు కూడా హానికరం లేకుండా మన వాతావరణ సమతుల్యము చక్కగా కాపాడుకునే విధంగా మనము మన వంతు సహకారం మనము అందించవచ్చు. బంకమట్టితో తయారు చేసుకున్న మా ఊరు మట్టి వినాయకుడులో భాగంగా ఈరోజు ఆ బొమ్మను తయారు చేసి ఈ రకంగా మా గ్రామంలో ఈ కళ్యాణ ఈ ఈ పూజా మందిరాన్ని ఈ విధంగా
లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవః ఏషామిత్యేవ హృదస్తేషు జనార్దనః. అపమార్దనార్థం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో
పూజా మందిరాన్ని ఈ విధంగా గ్రామంలో వీధిలో మధ్యలో ఇవి తయారు చేసుకొని పచ్చని ఈ పత్రికలతోనూ అలాగే పళ్ళు ఈ పువ్వులతోనూ ఈ మందిరం మొత్తం కూడా గ్రామంలో అలంకరణ చేసి ఈ ప్యూర్ మట్టితో చేసినటువంటి ఎటువంటి కెమికల్ రంగులు కానీ ఎటువంటి పిఓపి కానీ యూజ్ చేయకుండా నేచురల్గా తయారు చేసినటువంటి ఈ విగ్రహంతో ఇలాగ పూజలు జరిపించడం అనేది జరుగుతూ ఉంటుంది.
మమ ఉపాధ సమస్త దురదీక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రియ శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థ చతుర్థి ఉద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక తస్యోపరి హస్త విధాయ కలశంలో గంధం, పుష్పాలు, అక్షంతలు ఉంచి దానిని చేతితో తాకుతూ ఈ మంత్ర భక్తపాద్యం మాయాదత్తం గృహాన ద్విరనాన పాద్యం సమర్పయామి.
ఈ ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరలా కొంచెం నీటిని స్వామివారికి చూపించాలి పాదాల ముందు పెట్టి. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సురధ్యక్షాయ నమః. ఓం సురరాజ్ఞాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం.
వీడియో నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.